తొండంగి మండలం కొమ్మనాపల్లి డయేరియా బారిన పడింది. కలుషిత వాటర్, ఫుడ్ పాయిజన్ వల్ల ప్రజలు అస్వస్థత బారిన పడినట్లు తెలుస్తోంది. సుమారు వంద మంది వాంతులు, విరేచనాలతో ఆసుపత్రి పాలయ్యారు. విషయం తెలుసుకున్న తుని ఎమ్మెల్యే యనమల దివ్య హుటాహుటిన గ్రామానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు.
ప్రజానేతంటే ఇలా. అవును, నమ్మి ఓట్లు వేసిన ప్రజల యోగక్షేమాలే ప్రజాప్రతినిధుల ముందున్న కర్తవ్యం. శాసనసభ్యురాలుగా యనమల దివ్య ఎన్నికై పది రోజులయ్యింది. క్షణం తీరిక లేకుండా బిజీ బిజీగానే ఉన్నారు. టీడీపీ ఎల్పీ సమావేశాలు, చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరై తేటగుంట చేరుకున్నారు. వందలాది మంది అధికారులు, ప్రజలు ఎమ్మెల్యే యనమల దివ్యకు బెస్ట్ విషెస్ తెలియజేసేందుకు తరలివచ్చారు. ఇంతలో తొండంగి మండలం కొమ్మనాపల్లిలో డయేరియా ప్రబలిన విషయం మేడం దివ్య నోటీసుకు వచ్చింది. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే వైద్య ఆరోగ్య శాఖ అధికారులను అలర్ట్ చేశారు. తక్షణమే హుటాహుటిన గ్రామానికి వెళ్లి ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించాలని ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా బాధ్యతాయుతంగా కొమ్మనాపల్లికి వెళ్లిన ఎమ్మెల్యే యనమల దివ్య డయేరియా ప్రబలడానికి కారణాలను అడిగి తెలుసుకున్నారు. సుమారు వంద మంది అస్వస్థకు గురై వివిధ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. స్థానిక ఆసుపత్రికి వెళ్లిన యనమల దివ్య రోగులను పరామర్శించారు. అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో పరిస్థితిని సమీక్షించిన ఎమ్మెల్యే మెరుగైన వైద్య సేవలను అందుబాటులోకి తీసుకుని రావాలని ఆదేశించారు.
అందరికీ నమస్కారం. నిన్న ఒక ఇన్సిడెంట్ కొమ్మనాపల్లిలో జరిగింది. ఫుడ్ వాటర్ కంటామినేషన్ వల్ల ఒక ముప్పై నాలుగు మంది, చాలా మంది అస్వస్థతకి పాలయ్యారు. వాళ్ళంతా కూడా ఫుడ్ ఫుడ్ పాయిజనింగ్కి పాలయ్యారు. ఆల్రెడీ రిపోర్ట్స్ అయ్యి పంపించడం జరిగింది, what is the cause అని చెప్పి. తప్పకుండా యాక్షన్ తీసుకోమని చెప్పాం. సూపరింటెండెంట్ గారికి డైరెక్షన్స్ కూడా ఇచ్చాము. ఇప్పటికే ఒక పది మంది వరకు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు. ఎట్ హోమ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వాళ్ళంతా. ఒక పది మంది కొంచెం క్రిటికల్గా ఉంటే వాళ్ళని కాకినాడ జీజీహెచ్కి పంపడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి ముగ్గురు ఉన్నారు ఇక్కడ. మిగతా వాళ్ళందరూ all right, at home care తీసుకుంటున్నారు. సో ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఏం పర్లేదు, పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ భయపడనక్కర్లేదు. You all are in safe hands. Thank you.
M L A ఆదేశాలకు అనుగుణంగా వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ గ్రామానికి చేరుకుని ప్రజలకు అన్ని సేవలు. ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే యనమల దివ్య స్పందించిన తీరు ప్రశంసలు అందుకుంటుంది. ప్రజాప్రతినిధి అంటే దివ్యమ్మలా ఉండాలని స్థానికులు అంటున్నారు. ఎమ్మెల్యే వెంట యువనేత యనమల రాజేష్, మున్సిపల్ మాజీ చైర్మన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, టీడీపీ నాయకులు మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
కేసు వచ్చిందండి. అది కాజ్ అనాలిసిస్ అనేది చేస్తూ ఉన్నాము. ఆ, కొంత ఫుడ్ పాయిజనింగ్ రిలేటెడ్, అలానే వాటర్ కంటామినేషన్ అనేది సస్పెక్ట్ చేస్తున్నాం. ఆ వేలో కూడా మనము అన్నీ కూడా టెస్టులు పంపించడం జరుగుతూ ఉంది. వాటర్ అలానే వాళ్ళు తీసుకున్న ఫుడ్, రెండు రోజుల క్రితం కొన్ని రొయ్యలు, పీతలు, అలాగే సీ ఫుడ్స్ కూడా తీసుకున్నారు చాలా. సో వాళ్ళైతే బాగా సివియర్గా ఎఫెక్ట్ అయ్యారు. వాళ్ళకైతే బాడీలో ఇన్ఫెక్షన్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంది. హైపోటెన్షన్ వచ్చి కొలాప్స్ అవుతా ఉన్నారు. ఒక పేషెంట్ అలాగా సడన్గా కొలాప్స్ అయ్యారు. ఆ, నిన్న అయితే బాగానే ఉంది. ఆ పేషెంట్ ఇంటికి వెళ్ళారు, మనం మాట్లాడడం కూడా జరిగింది. సో అందరికీ నేను చెప్తుంది ఏంటంటే, ఏదైనా ఒక వామిట్ అయినా, విరోచనమైనా, కడుపులో నొప్పి ఉన్నా, లేకపోతే కళ్ళు తిరుగుతూ ఉన్నా, ఏదైనా నీరసంగా ఉన్నా వెంటనే హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోండి. తగ్గిపోతే కానీ ఇంట్లో ఉండొద్దు దయచేసి. అలానే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏమైతే వాటర్ మనకి సోర్స్ ఉందో ఆ వాటర్ సోర్స్ని కూడా మార్చడం జరిగింది. సేఫ్ వాటరు ట్యాంక్స్ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు. ఆ వాటర్ని తీసుకోమని చెప్తున్నాను.
ట్యాంక్ క్లీన్ చేయడం జరిగింది.
ట్యాంక్ క్లీన్ చేయడం జరిగింది థర్టీన్త్. Thank you.